అతిథి గజపతి గారిని, అలాగే మన తెలుగుదేశం పార్టీ లోకసభ అభ్యర్థి అయిన అప్పలనాయుడు గారిని, kalisettiappalanaidu గారిని అత్యధికమైన మెజారిటీతో 2 ఓట్లు సైకిల్కి వేసి గెలిపించవలసిందిగా వాడు చెప్పాను వాళ్ళ కుటుంబం గురించి. రెండోది, ఆయన మొదట్లో ఆయన ఇక్కడ పొందూరు మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్గా చేశాడు ఆయన. తర్వాత ఆయన ఈ యొక్క ఉత్తరాంధ్ర ఈ యొక్క రాజకీయ శిక్షణ డైరెక్టర్గా ఉన్నాడు ఆయన. అలాగే బెస్ట్ అవార్డు కూడా పొందాడు ఆయన. అప్పుడు ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని ఎప్పుడు మన కార్యకర్తలను వాళ్ళు మంచి టాలెంట్ ఉంటే దాన్ని సానబెట్టి పదును పెట్టి వాళ్ళని పైకి తీసుకొచ్చి మంచి అవకాశాలు ఇస్తుంది తెలుగుదేశం పార్టీ అనడానికి ఆయన లోక్సభ అభ్యర్థిగా ఎంపిక చేయడం దానికి ఒక నిదర్శనం. ఆనాడు ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పుడు ఇలాగే.